ఏ తప్పు చేయనటువంటి నా కుమారుడు శరత్ని 14 గంటలుగా ఏ పోలీస్ స్టేషన్లో ఉంచారు? ఏమైనా దొంగతనం చేశారా? మర్డర్ చేశారా? మానభంగాలు చేశారా? ఎందుకు ఎక్కడ ఉన్నాడు అనేటువంటిది కూడా చెప్పటానికి ఎందుకు భయపడుతున్నారు? అంటే ఏ తప్పు చేయలేదు కాబట్టి ఎక్కడ నాలుగు గోడల మధ్య బంధించి భయపెట్టి బెదిరించి ఏమి మీరు స్టేట్మెంట్లు తీసుకోవాలని అనుకుంటున్నారు? ఎందుకంటే మీరు అనేటువంటి అవెక్సా కంపెనీలో డైరెక్టరు కాదు, షేర్ హోల్డరు కాదు.
ఏం చేస్తావా?
కానప్పుడు శరత్ను ఏ విధంగా ఫస్ట్
నారాజు కంటిన్యూ నారాజు నారాజు.
ప్లేస్లో పెట్టారు? అంటే ఇది కేవలం రాజకీయ కక్ష సాధింపు అనేటువంటిది స్పష్టంగా కనపడతా ఉంది. రాజకీయ కక్ష సాధింపులో భాగం కాకపోతే ఏ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు అని చెప్పడానికి మీకెందుకు అంత భయం? అంటే మీరు ఏమైనా జగన్మోహన్ రెడ్డి తొత్తులా? జగన్ ఎవరిని అడిగినా సీఎం ఆఫీస్ అంటున్నారు, ఏ పోలీస్ స్టేషన్లో అడిగినా మాకు తెలియదు అంటున్నారు. తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ చేసిన పోలీస్ స్టేషన్ మాచవరం వాళ్ళు కంపల్సరీ చెప్పాలి ఎక్కడున్నారు, ఎక్కడున్నారు అనేటువంటిది కూడా చెప్పలేని పరిస్థితుల్లో ఈ విజయవాడ కమిషనరేట్ ఉంది. అంటే తప్పుడు కేసు పెట్టారు, సంబంధం లేని నా కుమారుడు శరత్ని అరెస్ట్ చేశారు. ఏమాత్రం ఎవిడెన్స్ ఉన్నా కూడా ప్రొడ్యూస్ లేదనేటువంటి స్పష్టంగా మా పట్టాభి గారు ఎఫ్ఐఆర్ మొత్తం కూడా చదివారు. మీరు రాసిన ఎఫ్ఐఆర్ చంద్రబాబు నాయుడు గారు నాకు సీటు ప్రకటించిన కొన్ని గంటల్లోనే ఈ ఎఫ్ఐఆర్ నమోదైనట్టు కూడా స్పష్టంగా డేట్ కూడా చూపించారు. ఎలాగూ చిలకలూరుపేటలో గెలవలేము కాబట్టి ఏదో ఒక విధంగా బురద జల్లి అప్రతిష్ట పాలు చేయాలనేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచన ఈ ముఖ్యమంత్రికి కనపడతా ఉంది.
కెమెరా పెట్టాడే ఇచ్చే కెమెరా వేసాడు, కెమెరా పెట్టాడు.
ముఖ్యమంత్రి ఏపీ స్టేట్ డిఆర్ఐ ఒక వింగుని 2020లో స్థాపించి ఇది ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి వేధింపుల కోసమే ఈ డిఆర్ఐ స్థాపించినట్టు కనపడతా ఉంది.
రవాణా చిప్పు ఎర్ర వస్తున్నాను, చిప్పు ఎర్ర వస్తుంది, రికార్డ్ చేస్తున్నాను.
సీఎం కనుసన్నల్లో సీఎం చెప్పిందే చేయటానికి డిఆర్ఐ పనిచేస్తూ ఉంది. చట్టపరంగా పనిచేయటం లేదు.